Hello friends, welcome back to our channel. ప్రముఖ కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకి మార్కెట్లోకి సెలెరియో ఎక్స్ట్రా ఎడిషన్ తీసుకొచ్చింది. ఆల్టో, ఎస్ప్రెసో మాదిరిగానే రెగ్యులర్ సెలేరియోతో పోలిస్తే సెలెరియో ఎక్స్ట్రా ఎడిషన్ కారు ధర 25,000 పెరగచ్చని చెప్తున్నారు. రెగ్యులర్ సెలెరియో మోడల్ కారు ధర 5.36 లక్షల నుంచి ప్రారంభమై టాప్ హై ఎండ్ ధర 7.14 లక్షల వరకు పలుకుతోంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని కాస్మెటిక్ మార్పులతో వస్తోంది Celerio extra edition. Wheel arch cladding, body side moulding, door visor garnish insert, multimedia స్టీరియోతో పాటు styling kit, 3D mat, boot mat, door sill guard, steering cover, number plate garnish తదితర ఫీచర్లు జత చేశారు. సెలెరియో ఎక్స్ట్రా ఎడిషన్ రెండో దశ BS6 ప్రమాణాలకు అనుగుణంగా 1.0 litre K10C dual jet 3 cylinder petrol engine రూపుదిద్దుకున్నది. ఈ ఇంజన్ గరిష్టంగా 66 BHP విద్యుత్, 89 NM torque produce చేస్తోంది. 5 speed manual transmission, 5 speed AMT manual transmission ఆప్షన్స్తో వస్తోంది. ఈ కారు స్టార్ట్ స్టాప్ సిస్టమ్ కలిగి ఉంటుంది. ఈ కారు ఇంజన్ గరిష్టంగా లీటర్ పెట్రోల్పై 26.68 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. సిఎన్జి వేరియంట్ కూడా లభిస్తూ ఉంది. మారుతి సుజుకి సెలెరియో ఎక్స్ట్రా ఎక్స్టీరియర్గా new radiant front grille with 3D sculpted exterior body profile, sharp headlight unit, fog light casing, black accents with front bumper, new డిజైన్లతో 15 అంగుళాల alloy wheels, fluid looking tail లైట్లు, కర్వీ టైల్ గేట్ ఫీచర్లతో వస్తోంది. ఆరు కలర్స్ ఆప్షన్లు Arctic white, silky silver, glistening grey, caffeine brown, red, blue, solid fire red, speedy blue రంగుల్లో లభిస్తోంది. Hill hold assist, engine start stop, large infotainment screen, Apple CarPlay, Android Auto మద్దతుతో 7 అంగుళాల స్మార్ట్ ప్లే స్టూడియో డిస్ప్లే కలిగి ఉంటుంది. క్రోమ్ యాక్సెంట్స్తో twin slot vents, sharp dash లైన్స్తో పాటు center focused visual appeal, new gear shift design, అప్హోల్స్టరీకి new design వంటి ఫీచర్లు ఉన్నాయి. Dual front air bags, ABS with EBD, hill hold assist, reverse parking sensors, day night IRVM, 60:40 split rear seat, power windows, electric ORVMs, smart play infotainment system with four speakers, steering mounted controls, tilt steering, rear defogger, rear wiper, push button start, front fog lamps, height adjustable driver seat సహా 12 సేఫ్టీ ఫీచర్లు ఇందులో ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.